జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. ఈరోజు సౌందర్య లహరిలోని పదమూడవ శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాము. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతతః గలద్వేణీ బంధాః కుచకలశ విస్రస్తశిచయాః హఠాత్ కృట్యాత్ కాంచో విగళిత దుకూలా యువతయః. ఈ పదమూడో శ్లోకంలో శ్రీ ఆదిశంకరాచార్యుల వారు అమ్మవారి ఉపాసన గురించి చెప్పడం జరిగింది. జగన్మాత, నీ కరుణారస దృష్టి ఏ పురుషుని మీద ప్రసరిస్తుందో అతడు ముసలివాడైనను, అనాకారి అయినను, సమర్థత లేనివాడైనా, ధనము లేనివాడైనా, నపుంసకుడైనా ఈ గుణాలన్నీ అతనిని చూసేవారికి సుగుణాలుగా కనబడి వయస్సుతో ఉన్న యువతులు అతని పట్ల ఆకర్షితులై అతని చుట్టూ చేరుతారు. నీ చూపులకు ఉన్న శక్తి ఇది అని చెప్పడం సఖ్యం కాదు తల్లి. పురుషుడు ఎంత ముసలివాడైనా, నడవడానికి ఓపిక లేనివాడైనా, అనాకారి అయినా, కళ్ళు కనిపించకపోయినా నీ కృపకు గనక పాత్రుడైనట్లయితే మదనవతులు తమ పయ్యదలు జారిపోతున్నా, ఆభరణాలు చెదిరిపోతున్నా, కట్టిన బట్టలు ఊడిపోయినప్పటికీ పట్టించుకోకుండా అతని వెంట పడతారు. అంటే అమ్మవారి అనుగ్రహము అట్టి కురూపిని కూడా మన్మధుని వంటి అందగాని వలె చేయునని భావము. చూశారు కదా, అమ్మవారి చూపుకున్న శక్తి అంతటి మహిమాన్వితమైనదనమాట. ఆ తల్లి అనుగ్రహానికి పాత్రుడైన వాడే లోకోత్తర సుందరుడు అని కూడా ఈ శ్లోకానికి భావము. మరి సౌందర్యలహరిలోని ఈ పదమూడవ శ్లోకానికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే ప్రతికూలంగా ఉన్న పరిస్థితులను కూడా అనుకూలంగా మారుస్తుంది. ఎట్లా అంటే కురూపిగా ఉన్న మనిషిని మన్మధుడిలాగా అమ్మవారి చూపు ఎలా మార్చగలిగిందో అలాగే ఈ శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించడం వల్ల మనకి ప్రతికూలంగా ఉన్న పరిస్థితులన్నీ అనుకూలంగా మారుతాయి. మరి మీరు కూడా ఈ శ్లోకం యొక్క అర్థం తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.